నమస్తే, rk news కు స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి పై డీకే అరుణ ఫైర్. cm revanth reddy వ్యాఖ్యలపై mahabubnagar బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బుధవారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ అధికార అహంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విర్రవీగుతున్నాడని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్నారు. అధికారం ఉందని విర్రవీగితే kcr అవుతారని పేర్కొన్నారు. అరుణమ్మను విమర్శించే హక్కు ఎవరికీ లేదని, రైతుల అభివృద్ధి కోసం అరుణమ్మ పనిచేస్తుందని, కాంట్రాక్టర్ల కోసం పదవుల కోసం బీజేపీ పార్టీలో చేరలేదని అన్నారు.
ఈరోజు ఆయన ఏం మాట్లాడు ఏం మా చీకటి చీకట్లో డీకే అరుణ భరత్ సింహారెడ్డి వచ్చిపోతున్నారంట. చీకటి చీకట్లు ఎందుకు వస్తారు? బరాబర్ పగలు పట్ట పగలు తిరుగుతున్నాం. చీకట్లో రావాల్సిన దొంగలమా ఏమన్నా మేము? ఓట్ల కోసం వచ్చేటోళ్ళము దొంగలమా? రాత్రుల పూట రానికే బరాబర్ పట్ట పగలు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తాం, ప్రతి ఒక్కరిని అడుగుతాం. అదేమన్నా కొడంగల్లో నువ్వు ఎవరు రావద్దని ఏమైనా రాసి పెట్టినావా? ఏమైనా రాకూడదని ఏమైనా గీట గీసినావా? అదేమైనా నీ సామ్రాజ్యమా? ఇక రేవంత్ రెడ్డి గారు పాపం ఎంతసేపు ఉన్నా ఆడ సింపతి కోసమే ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కుట్ర పన్నుతున్నారు, నా మీద కుట్ర పన్నుతున్నారు, ఒక పక్క కుట్ర పన్నుతున్నారని కొత్త పాట మొదలుపెట్టిండు. ఇప్పటిదాకా మొన్నటిదాకానేమో నన్ను దించుతారంట, నన్ను దించుతారంట, నన్ను దించుతారంట అన్నాడు. ఇప్పుడేమో నా మీద కుట్ర పన్నుతున్నారంటారు. కుట్ర ఏందయ్యా కుట్ర? జర చెప్పు, కుట్ర అంటే ఎట్లుంటుంది అది? అంటే మేము గెలవడం అనుకోవడం నీకు కుట్రనా? నిలబడిన అభ్యర్థి గెలవాలనుకోవడము కుట్ర ఎట్లయితుందని అడుగుతున్నా నేను. నీ మీద కుట్ర అనేది ఏమున్నది? నీకు ఓట్లు వేసిండు, గెలిపించిండు, ముఖ్యమంత్రి అయినావు. ఇక నీకు కాదు కదా ఈ ఓటు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంతగానం? పార్లమెంట్ ఎన్నికల్లో అరుణమ్మ క్యాండిడేట్, అరుణమ్మ మీద ఎందుకు ఏడుస్తున్నావు పొద్దుస్తమానం? నువ్వు అరుణమ్మ జిల్లాకు పని చేయలేదా? నువ్వు పని చేసినావా చెప్పు. నా ఇద్దరం కలిసి పోదాం, ఏడుకన్నా పోదాం. జిల్లాకు అరుణమ్మ పని చేసిందంటారా, రేవంత్ రెడ్డి పని చేసిందంటారా? కలిసి పోదాం పదండి. ఏ ప్రాజెక్టుల కోసం నువ్వు పోరాటం చేసినావు? ఏ ప్రాజెక్టు నువ్వు సాధించుకొచ్చినావు? ఏ అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాలో నువ్వు ఉద్యమాలు చేసినావు? ఈరోజు ఏదైనా చెబితేనే నాకు కొంచెం అతకాలే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త తెలుసు అరుణమ్మ ఏం చేసిందో పాలమూరు జిల్లాలో. ఈరోజు పార్టీ పరంగా ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి ఇది ఎవరి సిద్ధాంతాల మేరకు వాళ్ళు ఆయా పార్టీలో ఉండొచ్చు కాక, కానీ మీరు అరుణమ్మ మీద అబద్ధాలు మాట్లాడి ఏమీ చేయనటువంటి మీరందరూ కూడా ఈరోజు మీ అభ్యర్థికి అసలు ఈ జిల్లా ఈ పార్లమెంటులో ఓడిపోయిన తర్వాత ప్రజల మొహమే చూడలే. మీ కార్య మీ యొక్క క్యాండిడేట్ ఎవరో ప్రజలకే తెలియదు. ఏమో మాట్లాడిన పదవులు తీసుకొని కుటుంబానికి లాభమైంది. ఏం లాభమైంది చెప్పా? మా కుటుంబానికి అయినా లాభం చెప్పు. ఏం లాభం చేసే చెప్పు రాదు. మా కుటుంబం ఏం లాభపడిందో. మేమేమైనా కాంట్రాక్టులు తెచ్చుకున్నామా, లేకుంటే ఇండస్ట్రీలు ఏమైనా ఇండస్ట్రీలు తెచ్చుకున్నామా? ఈడ ఉన్నోళ్ళను మీరు అవన్నీ ఆశ పెట్టి తీసుకుపోయిన చాలా మందిని. ఆ ప్యాకేజ్ ఇస్తాం రాండి, ఈ ప్యాకేజ్ ఇస్తాం రాండి, ఆ కాంట్రాక్ట్ ఇస్తాం రాండి. అరుణమ్మ కానీ భరత్ సింహారెడ్డి కానీ ఏ పార్టీలకు ఏ కాంట్రాక్ట్లకు కానీ ఏ బెదిరింపులకు కానీ లొంగనటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే డీకే కుటుంబం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వ్యాపారాలు మా వ్యాపారాల మీద దాడులు చేస్తే మేము భయపడలే, వదిలేసుకున్నాం కానీ భయపడలే. ఎవరు పోయి ఎవరి దండాలు పెట్టి మేము వాటి కోసం ప్రాధేయపడలే. రూలింగ్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎదురొడ్డి పోరాడిన భారతీయ జనతా పార్టీ ఆ రోజు అధికారంలో telangana లో బలంగా లేకపోయినా అధికారంలో లేనటువంటి పార్టీ అయినా జాతీయ స్థాయిలో narendra modi గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి పోయినా కానీ మీలాగా ఏడు అధికారం ఉంటాడా ఏడు అధికారం ఉంటాడా ఇప్పుడు నాయకులు మీరు చేర్చుకుంటున్నారు కదా, అట్లాంటి పని అరుణమ్మ చేయలేదు, గుర్తుపెట్టుకో. ఒకసారి జాగ్రత్త చేసుకోండి. మీరు టీడీపీ ఇచ్చిపెట్టి కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చిండ్రు? టీడీపీ ఎప్పుడు రాదని వచ్చిండ్రు. నేను కాంగ్రెస్ ఎప్పుడు రాదని పోలే. ఈడ కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేసినటువంటి వ్యవహారానికి నా గౌరవం దొక్కుతుందనే చోటికి పోయినా. కాంట్రాక్ట్ల కోసమో అధికారం కోసమో డీకే అరుణమ్మ పోలే. మీరందరూ సోయి తప్పి మాట్లాడితే మర్యాదగా ఉండదు, గుర్తుపెట్టుకునండి. ఏది పడితే అది మాట్లాడడము కా ఏం ఏం వ్యాపారం ఏం చేసుకుని నీకు దమ్ము ధైర్యం ఉంటే చూపి, ఒక్కటి చూపి. ఏదో ఏది పడితే అది మాట్లాడి ప్రజల్ని నమ్మించాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లా అభివృద్ధి కోసం నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. రేపు ఖచ్చితంగా డీకే అరుణమ్మ ఎంపీగా గెలుస్తుంది narendra modi గారి నాయకత్వంలో. narendra modi గారికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు modi గారికి ఓటేస్తామంటున్నారు. ఖచ్చితంగా modi గారి మీద విశ్వాసంతో డీకే అరుణమ్మని పాలమూరు ప్రజలు గెలిపిస్తారు. ఈ జిల్లాకు అభివృద్ధి కావాలంటే narendra modi నాయకత్వంలో డీకే అరుణమ్మ పనిచేస్తున్నటువంటి విశ్వాసంతోనే గెలిపిస్తారు.
Audio Jungle.